హాయ్ అండి. ఇక్కడ నాకు చాలా డౌట్లు ఉన్నాయి. అందులో నా డౌట్ ఏమైనా ఎవరైనా షేర్ చేసుకుంటే ఎవరితోనైనా వాళ్ళకి ఏమైనా ఉంటే ఆన్సర్ నాకు ఇస్తారేమోనని నేను షేర్ చేస్తున్నాను. మామూలుగా మేము తెల్ల నువ్వులతో నువ్వుల నూనె ఆడించుకుంటాము పట్టుకొని. ఎప్పుడు కూడా బయట నూనె, ప్యాకెట్ల నూనె కానీ అవేవి కొనకుండా ఇలా తెల్ల నువ్వులే గానుగ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆడిచి తెచ్చుకుంటాం. అయితే ఎప్పుడు జరిగే ఎప్పుడు నేను వెళ్ళలేదు తెల్ల నువ్వులు పట్టించుకొని రావడం కోసం, నేను ఎప్పుడు వెళ్ళలేదండి. అయితే ఈసారి నేను వెళ్ళాను. వెళ్తే తెల్ల నువ్వులు పది కేజీలు పదిహేను కేజీల తెల్ల నువ్వులు తీసుకున్నాను. అందులో గ్రైండర్లో వాళ్ళ వాళ్ళకున్న మిషన్లో వేస్తారు కదా, వేశారు. ఇది చెక్క వచ్చేసి లోపల తిరుగుతుంది చూసారా ఆ రోలు, అది చెక్క పాత రోజుల్లో తిరిగేదనమాట. ఈ చెక్కలో ఫస్ట్ వేశారు. ఇది ఏమైందంటే మామూలుగా నాకు అసలు డౌట్ ఏంటంటే, అసలు నాకున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు వస్తుంది చూసారు అడుగు నూనె, అది నేను మా మేము కొనుక్కున్న తెల్ల నువ్వుల నూనె కాదు, అంతకుముందు పాతది, అంతకుముందు వేసి ఉండొచ్చు కదా ఆ నూనె అనమాట. మనకేమి అసలు ఒక్క పలుకు కూడా నువ్వులు ఇంకా చితకలేదు నూనె మనకి రావడం కోసం. సో అది మన నూనె కాదండి, అది ఇంకా వేరే వాళ్ళదనమాట, తిరుగుతుంది కాబట్టి వస్తుంది. అయితే ఈ నువ్వులు తెల్ల నువ్వులు మామూలుగా నోటి కింద వేస్తేనే, అంటే పంటి కింద వేస్తేనే చకచక నలిగిపోతాయి వెంటనే, అది మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇలా ఈ మిషన్లో వేసిన తర్వాత కూడా నాకు ఎంత టైం పట్టిందంటే, ఈ మిషన్లో వేసిన తర్వాత నాకు అసలు తిరగలేదు, అది ఓన్లీ అలా తిరుగుతుంది అంతే. దాంట్లో నుంచి ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా నూనె రాలేదండి. సమయం మూడు గంటలు పట్టింది. మూడు గంటల లోపల ఇగోండి జగ్గుతో నీళ్లు చూడండి చల్లుతున్నారు, ఆ నువ్వుల్లో నీళ్లు చల్లుతున్నారు. అసలు యాక్చువల్గా నీళ్లు చల్లుతారా నువ్వులు? మనం గానుగ దగ్గర నూనె తీసుకునేటప్పుడు నీళ్లు చల్లుతారా అండి? నాకు అదొక డౌట్ అనమాట. అంటే నేను వెళ్ళలేదు కాబట్టి అడుగుతున్నాను. నీళ్ళు నాకు అలాగా మూడు జగ్గులు నీళ్ళు అయితే మాత్రం పోస్తున్నారు. అసలు నీళ్ళు పోయడం వలన ఏంటి అది మన నూనె ఏంటి నీళ్ళు ఏంటి అని నాకు ఒక డౌట్ వచ్చేసింది. తర్వాత ఇప్పుడు బెల్లం వేస్తున్నారు. బెల్లం అయితే వెయ్యాలి. ఎందుకు వేయాలంటే బెల్లం నుంచి అది తేమ అన్నది జిగురు అన్నది ఆ లోపలికి వెళ్ళి ఆ నువ్వులు కాస్త మెత్తబడి నూనె బయటికి రావడం కోసమని బెల్లం వేస్తారని నాకు క్లారిటీ ఉంది ఫుల్గా. అందుకని ఇదిగోండి బెల్లం తీసుకుని అయితే మాత్రం వేశారు, ఇందులో నో అబ్జెక్షన్ ఎటువంటిది కూడా. కాకపోతే నీళ్లు పోస్తున్నారు చూసారా, ఆ నీళ్లు పోసే విధానం అన్నది నాకు నా వరకు అంటే నీళ్ళు నేను ఎప్పుడు పోయడం చూడలేదు. నీళ్ళు పోస్తున్నారు, ఒక జగ్గు కాదు, రెండు జగ్గులు కాదు, మూడు జగ్గులు నీళ్ళు వరకు పడుతున్నాయి. అలా తిప్పుతూ ఉన్నారు. కానీ ఇందులో నుంచి ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క నూనె కూడా రాలేదండి. ఈ విధంగా లోపల నుంచి కొంచెం నలిగిన తర్వాత పొట్టు, పొట్టు అంటే నూనె రాలేదు, అందులో నుంచి కాస్త బయటికి అలా వస్తుంది చెత్తలాగా. అది మాదే, కానీ అందులోంచి చుక్క నూనె కూడా రాలేదు బయటికి. ఇందులో వేయకండి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఇది పాత మిషన్ కదా, ఇది చెక్కతో తిరుగుతుంది, లోపల రోలు చెక్కదనమాట. అందుకని ఇది చాలా స్లో మోషన్లో తిరుగుతుంది. అది కూడా అసలు నలగట్లేదండి. తెల్ల నువ్వులే పంటికింద పెడితే నలిగిపోతాయి అని అంటారు, అయినప్పటికీ ఇది ఒక్కటంటే ఒక్కటి కూడా నలగలేదు. నాకు రెండు ఐదు నాలుగున్నరకు వెళితే సాయంత్రం ఎనిమిదిన్నర అయింది బయటకు వచ్చేసరికి. అయినప్పటికీ కూడా ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా నూనె రాలేదండి. ఇదిగోండి తిరుగుతూనే, అది ఓన్లీ జస్ట్ తిరుగుతుంది అంతే. అది ఎందుకు తిరుగుతుందో దానికే తెలియాలి. నాకు తెలిసి కరెంట్ బిల్ వేస్ట్ పాపం వాళ్ళకి. ఇది తిరగట్లేదు, అదొకటి నాకున్న డౌట్స్ చెప్తున్నాను, అంటే ఫుల్ క్లారిటీ కోసం అన్నమాట. ఆ తర్వాత ఇగోండి ఇలా ఐరన్ దాంట్లో, ఇది కొత్త మిషను, ఈ మిషన్లో తర్వాత మొత్తం తీసుకొని వచ్చి ఇందులో వేశారు. ఇది వేసిన తర్వాత కరెక్ట్గా అరగంటలో మొత్తం నూనె అంతా బయటకైతే వచ్చేసింది. కానీ ఇందులో కూడా నీళ్లు పోసారు, ఈ మిషన్లో కూడా నీళ్ళు అయితే పోసారండి. ఇది కొంచెం అరగంటలో మొత్తం అరగంటలో అయిపోయింది. ఫస్ట్ ఇందులో వేసుకుంటే అరగంటలో అయిపోయేది. అప్పుడు ఆ టైంలో ఇందులో వేరేది ఐటెం పడడం వలన మాది వచ్చేసరికి అది చెక్కది పాతది స్లో మోషన్లో అందులో వేశారు. ఐదింటి నుంచి ఎనిమిదింటి వరకు కూడా అది అలా తిరుగుతూనే ఉందండి. ఒక చుక్క నూనె కూడా బయటికి రాలేదు. ఎనిమిదింటికి ఇందులో వేసిన తర్వాత ఇదిగోండి నూనె ఈ విధంగా బయటకు వస్తుంది. ఆ తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనం కొంచెం దగ్గర అలాగా పెట్టి దాన్ని అదే పని మీద చేస్తూ ఉంటే మనకి అరగంటలో పూర్తిగా నూనె అయితే బయటకు వచ్చేసింది. స్పీడ్గానే నూనె బయటకు వచ్చింది. మేము ఎప్పుడూ చిన్నప్పటి నుంచి కూడా గానుగ నూనె వాడతాము, తెల్ల నువ్వుల నూనె మాత్రమే వాడతామండి. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోకుండా ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటాము. నూనె కొంచెం మనం వేసుకొని కొద్దిగా ఎక్కువ తిన్నా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో మేము నువ్వుల నూనె మాత్రమే వాడుతూ ఉంటాము. కొంచెం రేటు కూడా ఎక్కువ. తెల్ల నువ్వులు నాలుగైదు రకాలు ఉన్నాయి, అందులో చూసి తీసుకోవచ్చు. తెల్ల నువ్వుల్లో ఇబ్బంది ఏమి లేదు, కానీ నూట అరవై, నూట ఎనభై, రెండు అరవై అలా ఉంటూ ఉంటాయి. దాంట్లో ఏదైనా తీసుకోవచ్చు. బట్ నాకేంటంటే ఇప్పుడు నూనెలో అంటే మిల్లులో వేసేటప్పుడు కాస్త నీళ్లు పోస్తున్నారు కదా, నూనెలో మనకి నీళ్లు పోస్తేనే వస్తుందంటారా నువ్వుల్లో కానీ ఎందులోనైనా కానీ అని డౌట్. నేను చూడలేదు కాబట్టి అడుగుతున్నా, ఈ ఒక్కదాన్ని నాకు ఆన్సర్ చేయండి. ఆ తర్వాత చెక్కది వచ్చేసింది. మీరు అందులో మాత్రం ఎప్పుడు వేయించుకోకండి, ఎందుకంటే చాలా అంటే చాలా టైము మనకి తినేస్తుంది. మాకు పది కేజీలకి అంటే పదిహేను కేజీల నల్ల నువ్వులకి మాకు నూనె ఎంత వచ్చిందో చెప్తాను మీకు. ఏడు లీటర్ల మూడు వందల గ్రాములు అలా వచ్చిందండి నూనె. ఇదిగోండి ఈ చెక్క, ఇది ఇంకా లోపల ఉండిపోద్ది, మనకు అవసరం ఉండదు, అవసరమే ఉంటుంది, ఏమైనా చేసుకోవచ్చు వడియాలు లాంటివి అలాంటివి. మేము ప్రతిసారి తీసుకెళ్ళి వెళ్తూనే ఉంటాము, పెడుతూ ఉంటాము, ఒక్కొక్కసారి వదిలేస్తాం కూడా. ఇప్పుడు కూడా అదిగోండి పెట్టేసాం అక్కడే, ఇంకా అవసరం లేదు. ఈ చెక్కలోంచి నూనె అయితే ఏం లేదు. నూనె అయితే మాత్రం చాలా బాగా తీస్తారు, ఒక్క చుక్క కూడా బయటికి పోనీయకుండా మొత్తం మన నూనె మనకి ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏమీ ఉండదండి.
చెక్క గానుగలోగా ఎక్కడైనా కానీ చక్కగా నూనె అయితే మనకు తీసి మనకి ఇస్తారు. నాకేంటంటే ఆ నీళ్ళు పోయడం ఒకటే నాకు నచ్చలేదు. నచ్చలేదంటే నీళ్ళు పోస్తేనే నూనె వస్తుందా అన్నది కూడా నాకు తెలీదు, అందుకొకటి అడిగాను. బెల్లం అయితే వేస్తారు. టైం ఎందుకు వేస్ట్ అయిందంటే పాత గానుగా చెక్క ఉంటాయి చూసారా పాత రోజుల్లో, దాంట్లో వేసుకోకుండా ఇలాగ కొత్తగా ఉంది చూసారా ఐరన్ రెండోసారి వేశారు, అందులో వేసుకోండి. ఇప్పుడు ఇదేంటంటే నూనె ఇప్పుడు నేను ఎచ్చబెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకు అంటే మడ్డిలాగా వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. నిన్న నైట్ తీసుకొచ్చేసి అలా పెట్టేశాము ఇంట్లో. నైట్ అలా పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు క్యాన్లలో కూడా తీసి ఒక పెద్ద స్టీల్ గిన్నెలో పోసాను. ఎందుకు పోసానంటే ఆ అడుగు భాగంలో మనకి చాలా ముద్దలాగా బాగా గడ్డగట్టేసినట్టుగా మనకి తయారవుతుందనమాట. ఏమంటారు, కొవ్వులాగా అలా కనిపిస్తుంది. తెల్ల నువ్వులే, ఇబ్బంది ఏమీ లేదు అని అనుకుంటాం కానండి, ఒక రెండు కనీసం ఒక ఫుల్ నైట్ అయినా కానీ మీరు అలా పెట్టి వదిలేసిన తర్వాత ఇలాగా ఒక పెద్ద దాంట్లో వడపోసేసుకొని ఆ తర్వాత మీరు స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టడం అంటే స్టవ్ మీద పెట్టడం అంటే పెద్ద పెద్ద మంటలు పెట్టి పెట్టద్దు. నువ్వుల నూనె మీరు మంట పెట్టి పెట్టిన నల్ల నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వులు దేవుడు వాడుతుంటారు, తెల్ల నువ్వుల నూనె మనం వంటకు వాడుకుంటాం. అది కనుక అలా పెట్టారనుకోండి పొంగిపోద్ది, జాగ్రత్త అండి. ఇదిగోండి ఈ విధంగా మడ్డి అయితే మాత్రం వచ్చేసింది బయటికి. ఇంత మడ్డి వస్తుంది అడుగున మనకి ఒక రోజంతా అలా మనం కదిలించకుండా వదిలేస్తే. ఆ తర్వాత మనం అది తీసుకొని ఇంకా కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఆ కళాయి వేడెక్కిందా లేదా అన్నట్టుగా వదిలేసేయాలి తప్పేలా. అంతేగాని నీ ఆ నూనె మరిగడము, మరిగించడము, మళ్ళీ పెద్ద పెద్ద మంట పెట్టి ఉడికించడం, కెర్లించడం లాంటివి చేయకూడదు. అస్సలు అవి చేయకండి. జస్ట్ వేడెక్కితే చాలు స్టవ్ కట్టేసేయండి. మూత పెట్టేసి రేపు పొద్దున మళ్ళీ మీరు క్యాన్లో పోసుకోవచ్చు. ఇలా అయితే చాలా రోజులు నిల్వ ఉంటుంది, మనకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు, అస్సలు పాడవదండి. నూనె మరిగించకండి ఎప్పుడూ కూడా.